నమస్కారం, zilla vaani వార్తలకు స్వాగతం. నేను మూర్తి. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. విజయనగరంలో కొనసాగుతున్న బంగారం వర్తకుల బంద్, ఎక్సైజ్ సుంకాన్ని ఉపసంహరించాలని డిమాండ్. విభజన హామీలను ఎన్డీఏ గాలి కొదిలేస్తోందని కృపారాణి ధ్వజం, ప్రత్యేక హోదా ఇవ్వాల్సిందేనన్న కేంద్ర మాజీ మంత్రి. సూర్యభగవాను తాకిన లేత కిరణాలు, భక్తి పర్యంతమైన భక్త జనులు. జలుమూరు మండలం శ్రీముఖలింగ చక్రతీర్థ స్థానాలు, నంది వాహనాన్ని ప్రారంభించిన దేవాదాయ ధర్మాదాయ శాఖ. విజయనగరంలో బంగారం దుకాణాల బంద్ కొనసాగుతోంది. బంగారం అమ్మకాలపై కేంద్రం విధించిన 1% ఎక్సైజ్ సుంకాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్న వర్తకులు దుకాణాలు మూసేసి తమ సమస్యలను తేల్చాలని ఒత్తిడి చేస్తున్నారు. ఇందులో భాగంగా పట్టణంలో నిరసన ప్రదర్శన చేసిన వ్యాపారులు కలెక్టర్ ఎంఎం నాయక్ వినతి పత్రాన్ని అందజేశారు. అక్కడి నుంచి కేంద్ర మంత్రి అశోక్ గజపతిరాజు నివాసానికి వెళ్లి ఇంటి గోడకు తమ వినతి పత్రాన్ని అంటించారు. కేంద్ర ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన విధానాల వల్ల అమ్మకాలు తగ్గిపోయాయని వ్యాపారులు ఆందోళన వ్యక్తం చేశారు.
ఈ కేంద్ర ప్రభుత్వం విధించిన 1% ఎక్సైజ్ ట్యాక్స్ వలన చిన్న వర్తకులు బదులు పెద్ద వర్తకులు బదులు అందరికీ చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి భవిష్యత్తులో కూడా. మళ్ళీ 1978 నాటి ఎమర్జెన్సీ రోజు చూస్తామని భయం వేస్తుంది. దీనివల్ల కేంద్రం దయచేసి ఈ 1% ఎక్సైజ్ సుంకాన్ని మాఫీ చేయాలని కోరుకుంటున్నాం.
కేంద్ర ప్రభుత్వం ఇటీవల బడ్జెట్లో పెట్టిన 1% ఎక్సైజ్ డ్యూటీని పూర్తిగా రద్దు చేయాలని మేము ఈ ధర్నా చేస్తున్నామండి. ఈ 1% ఎక్సైజ్ డ్యూటీ వల్ల ప్రజలకే కాదు, షాపులకే కాదు, స్వర్ణకారులకు కూడా చాలా ఇబ్బంది అండి. దానివల్ల జీజేఎఫ్ బొంబాయి పిలుపు మేరకు మేము ఈ బంద్ని నిరవధికంగా ఎప్పుడు వరకు తెస్తే అప్పుడు వరకు కూడా కంటిన్యూ చేద్దామని మా సంఘం తీర్మానించింది. అప్పటి వరకు మేము ఏ షాపు తీయకుండా పూర్తిగా మూసివేస్తున్నామని ఈ సందర్భంగా చెప్తున్నాం.
ఏ షాపు తీయం, పూర్తిగా బంద్.
1% ట్యాక్స్ వేయడం వల్ల ప్రత్యక్షంగా కోటి మంది, పరోక్షంగా 3 కోట్ల మంది ఇండియా మొత్తం మీద ఇబ్బందులు పడుతున్నారు. అదే కాకుండా ఈ 1% ట్యాక్స్ వల్ల పర్సెంట్ ఒకటైనా అధికారుల వల్ల ఇబ్బంది విపరీతంగా ఉంటుందని భావిస్తూ ఈ ధర్నా మేము చేస్తాం.
రాష్ట్ర విభజన సందర్భంగా అప్పటి యూపీఏ ప్రభుత్వం నవ్యాంధ్రప్రదేశ్కు పార్లమెంట్ సాక్షిగా ఇచ్చిన హామీలు రెండేళ్లు గడిచినా నేటి ఎన్డీఏ ప్రభుత్వం అమలు చేయకపోవడం దురదృష్టకరమని ఏఐసిసి సభ్యురాలు డాక్టర్ కృపారాణికి పేర్కొన్నారు. సో ఈ సందర్భంగా మేము మాట్లాడుతూ ప్రత్యేక హోదా పునర్విభజన చట్టం అమలు కోసం ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా వెంటనే అమలు చేయాలని, లోటు బడ్జెట్కు నిధులు విడుదల చేయాలని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు జగన్ నరసింహమూర్తి, సత్యవతి, ప్రధాన కార్యదర్శి చౌదరి సతీష్, మురళీ, రాము, రవి తదితర నాయకులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్ర విభజన జరిగిన నేపథ్యంలో ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడుకోవాలి అన్న ఉద్దేశంతో ఆ రోజు సోనియా గాంధీ గారి నేతృత్వంలో యూపీఏ ప్రభుత్వం ఈ రాష్ట్రానికి 5 లక్షల కోట్లు ఇవ్వాలి, ఈ రాష్ట్రానికి ఎయిమ్స్ కానీ, ట్రిపుల్ IT కానీ, ఐఐఎమ్స్ కానీ, పారిశ్రామిక కారిడార్స్ కానీ, మెట్రో రైలు సదుపాయాలు కానీ, అంతర్జాతీయ విమానాశ్రయాలు కానీ ఇలాంటి ప్రోత్సాహకాలు ఇస్తూ పారిశ్రామిక అభివృద్ధి కోసం ఈ రాష్ట్రానికి 5 సంవత్సరాల పాటు ప్రత్యేక హోదా కల్పించాలి అని ఆనాటి కేంద్ర మంత్రి అయినటువంటి కృపారాణి గారు కూడా ఆ రోజు పార్లమెంట్లో ఉన్నారు. ఆ రోజు యూపీఏ ప్రభుత్వం పార్లమెంట్లో దాన్ని చట్టం చేయటం జరిగింది.
రాష్ట్రానికి మీరు ఇది కల్పించండి అని వారు కూడా కోరటం జరిగింది. ఈ విషయమై మా పార్టీకి చెందిన రాజ్యసభ సభ్యులు కానీ, మా యువనేత రాహుల్ గాంధీ గారు కానీ పార్లమెంట్లో అనేకమైన సందర్భాల్లో ప్రస్తావించారు. అయినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి స్పెషల్ కేటగిరీ ఇచ్చే పరిస్థితి లేదు అనే చందంగా బీజేపీ వారు అందరూ నోర్లు మూసుకొని పార్లమెంట్లో ఉండే విధానాన్ని పాత్రికేయులుగా మీరు కూడా చూశారు. దీనికి సంబంధించి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటిగా ధర్నాలు కానీ నిరసనలు కానీ చేపట్టింది కాంగ్రెస్ పార్టీ. అనేకమైన కార్యక్రమాలు చేశాం. వివిధ ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని పుణ్యక్షేత్రాల్లో ఉన్న మట్టిని సేకరించి మోడీ గారికి పంపించాం. మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజల తాలూకా మనోభావాలు వినండి, మా తాలూకా కోరిక మీరు వినండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆదుకోండి అని చెప్పాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కోటి సంతకాల సేకరణ దీనికి సంబంధించి మేము చేశాం. ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో నిరాహార దీక్షలు చేశాం. అయితే రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షం దీని గురించి పెద్దగా స్పందించే పరిస్థితి అయితే మాత్రం మేము చూడటం లేదు. ప్రధాన ప్రతిపక్షం కూడా దీనికి స్పందించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఏదైతే మేము డిమాండ్ చేసామో, ఏదైతే మేము చట్టంలో పెట్టామో దాన్ని మీరు మాకు అవకాశం కల్పించండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి స్పెషల్ కేటగిరీ స్టేటస్ కల్పించండి అనే విషయమే రేపు 12వ తారీఖున ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో చెలో ఢిల్లీ అనే కార్యక్రమాన్ని మేము చేపడుతున్నాం.
శ్రీకాకుళంలో అరసవల్లి పుణ్యక్షేత్రంలోని శ్రీ సూర్యనారాయణ స్వామి భానుడు లేత కిరణాలు తాకాయి. దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి మారిన సూర్యుడు తన దృశ్యాన్ని వీక్షించి భక్తజనం పులకించారు. 7 నిమిషాల పాటు కిరణస్పర్శ ఆలయ ధ్వజస్తంభాన్ని తాకుతూ స్వామివారి పాదాలు క్రమేపీ స్వామివారి కిరీటం వరకు స్పృశించిన అద్భుత క్షణాలు ఆవిష్కృతమయ్యాయి. ఈ అరుదైన దృశ్యాన్ని కలురాలా చూసేందుకు భక్తులు ఆలయం వద్దకు చేరుకున్నారు. ఈ కిరణస్పర్శ దృశ్యాలను జిల్లా న్యాయమూర్తి వివి నిర్మలా గీతాంబి, వివిధ ప్రభుత్వ అధికారులు ప్రత్యక్షంగా వీక్షించారు.
ఇది శుభ పరిణామం. ఈరోజు మేము దర్శనంకి వచ్చినంతకి తగు ఫలితం మాకు చేకూరిందని మేము అనుకోవాలి.
భగవంతుని పాదాల నుంచి మొత్తం అంతా మేము చూసాము. మాకు భగవంతుడు బంగారు ఛాయలో కనిపించాడు. మాకు చాలా అదృష్టంగా నేను ఇది భావిస్తున్నాను. ఇక్కడికి వచ్చే జనాలు చాలా తక్కువ మంది అయినా వచ్చిన వాళ్ళందరికీ భగవంతుడు చూసేటట్టు పోలీసు వారు చాలా బాగా అరేంజ్మెంట్ చేసి లైన్లో ఇచ్చేశారు. దీనికన్నమాట నా యొక్క జన్మ ధన్యమని నేను చెప్పుకుంటున్నాను.
మాకు ఇది డేట్లు తెలిసే సూర్యకిరణాలు చూడాలని వచ్చాము. చక్కగా కనిపించింది. దర్శనం చేసుకుంటున్నప్పుడు స్వామి నిలువెల్ల మొత్తం సూర్యకిరణాలు పడి బంగారపు కలర్ కనిపించింది. మేము చాలా సంతోషపడ్డాం. మేము అనుకున్న కోరికే నెరవేర్చింది. ఇక్కడ మన <clears throat> ఇందిర సరస్సు కూడా స్నానాలు చేసాము నిన్న. మేము రాత్రి నిద్ర చేయాలని చేసాము ఈ స్థలంలో. ఇవాళ వెళ్ళిపోతాము. చాలా మంచిగా అనిపించింది మాకు. ఏ ఇబ్బంది లేకుండా మాత్రం 2-3 సార్లు దర్శనం, 2-3 సార్లు సూర్యకిరణాలు కూడా చూసాము స్వామి.
సూర్యగ్రహణం తర్వాత మొట్టమొదటిగా సూర్యకిరణాలు సూర్యనారాయణమూర్తి పాదాలను తాకడము చాలా విశేషంగా పరిగణిస్తారు. ఇది సంవత్సరంలో 2 సార్లు జరుగుతాయనేసి ప్రధాన అర్చకుల వారు తెలియజేశారు. ఆ విధంగా ఈరోజు ఆ దర్శనాన్ని కలిగించుకునే భాగ్యం భగవంతుడు నాకు కలిగించాడు. నేను ఇది ఎంతో నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను.
ఓం నమో భగవతే సూర్యాయ. సూర్యనారాయణ స్వామి దేవాలయంలో గత ప్రాచీన కాలం నుంచి ఉత్తరాయణం దక్షిణాయనం మార్పుల్లో సూర్యరశ్మి కిరణాలు పాదాల చెంత తాకడం అలవాటుగా ఉంది. అది గత వందల సంవత్సరాల నుంచి వస్తున్నది. అట్లాగా ఈ ఉత్తరాయణంలో మార్చి 9, 10, దక్షిణాయనంలో 1, 2 అక్టోబర్ 1, 2 తేదీల్లో పడడం అవకాశం ఉంది. కాబట్టి నిన్న గ్రహణ సందర్భంగా సూర్యకిరణాలు స్వామివారి 9వ తారీఖు నాడు సూర్యగ్రహణం సందర్భంగా స్వామివారి కిరణాలు పాదాల చెంత తాకలేదు. ఈరోజు 10వ తేదీ నాడు సూర్యనారాయణ స్వామివారు సరిగ్గా 6:17 సూర్యోదయం అయ్యి 6:18 సూర్య ఆ కిరణాలు పాదాల చెంత తాకాయి. 18, 19, 20 నిమిషాలు, 20 నిమిషాల వరకు అంటే ఒక 3 నిమిషాలు సూర్యరశ్మి పాదాల చెంత తాకింది. తర్వాత పైభాగానికి పోయింది. అట్లాగా ఈ సూర్యనారాయణ స్వామి వారు ఆ లేలేత కిరణాలు మన శరీరం మీద పడినా, చిన్నపిల్లల శరీరం మీద పడినా డి విటమిన్ ఉంటుంది కాబట్టి ఆరోగ్యవంతులుగా ఉంటాయి. అట్లాగే అది పచ్చకామర్ల రోగం కూడా నివారణ జరుగుతుందని మన వైద్యులు చెప్తున్నారు. అట్లాంటి రోగ నివారణగా నిరోధక శక్తి ఆ సూర్యరశ్మిలో ఉంది కాబట్టి మనందరూ కూడా ఆ సూర్య భగవానుడికి వైద్యులు పెద్దలు చెప్తుంటారు. యోగ సాధన కూడా ఆ సూర్యనారాయణ స్వామి ఉదయాన్నే లేచే ఆ సూర్యనారాయణ స్వామి వారి ఎదురుగా ఉండి మనం నిలుచున్నా, తర్వాత తిరిగినా, అట్లాగా వాకింగ్ చేసినా, ఎట్లా చేసినా కూడా ఆ రశ్మి మన మీద పడితే ఆరోగ్యవంతంగా ఇంకా ఎంతో కాలం మనకు ఆయుష్ కూడా పెరుగుతుందని మనకు వైద్యులు.
విజయనగరంలోని మన్నార్ రాజగోపాల స్వామి ఆలయ భూములను ఆక్రమించిన దురాక్రమణదారులపై దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు కొరడా జులిపించారు. ఇక్కడ అనధికారికంగా నిర్మించిన 9 షాపులను సీజ్ చేసిన అధికారులు వాటిని త్వరలోనే కూల్చివేస్తామని చెప్పారు.
శ్రీ మన్నార్ రాజగోపాల స్వామి దేవస్థానం యొక్క హక్కుభక్తంలో ఉన్నటువంటి 9 షాపులు మేము కోర్టు తీర్పు ప్రకారం హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నాము. అదేవిధంగా జిల్లాలో కొన్ని దేవాలయాల మీద ప్రాపర్టీ ఆక్రమించుకున్న అందరి మీద కేసులు వేశాము. ఆ కేసులు తీర్పు ఒక్కొక్కటి వస్తున్నాయి. ఒక్కొక్కటి వచ్చిన చుట్టాలన్నీ ఇప్పుడు నేను 12 దేవాలయ 12 షాపులు మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం. మిగతా తీర్పు వచ్చిన వెంటనే, కోర్టు నుండి తీర్పులు వచ్చిన వెంటనే అవి కూడా అన్ని స్వాధీనం చేసుకుని దేవస్థానానికి అప్పగించడానికి తగు చర్య తీసుకుంటాం.
జలుమూరు మండలంలో శ్రీముఖలింగేశ్వర చక్రతీర్థ స్నానాలు ప్రశాంతంగా జరిగాయి. రాష్ట్ర దేవాదాయ సహాయ కమిషనర్ శ్యామదేవి పేర్కొన్నారు. చక్రవాక పక్షులు పార్వతీ పరమేశ్వరుల రూపంలో నందివాహనం ఎక్కిన వెంటనే వందార నదిలో పక్షులు మునగడం ఆనవాయితీ. అదేవిధంగా నందివాహనంపై పార్వతీ పరమేశ్వరులు వంశధార నదిలో స్నానం చేయడం వల్ల భక్తులు స్నానాన్ని ఆచరించడం వల్ల మోక్షాన్ని పొందుతుందన్నారు. సూర్యగ్రహణం సందర్భంగా నదిలో స్నానాలు చేయడం చాలా విశిష్టమైనది. దర్శనం కంటే స్నానానికే ఎక్కువ ప్రాధాన్యమిచ్చారు. శ్యామలాదేవి తొలి కొబ్బరికాయ కొట్టి వంశధార నదికి నందివాహనం ప్రారంభించారు. ఈమె వెంట టీడీపీ నాయకులు తహసీల్దార్ ప్రవళికాప్రియ, ఈపీడీఓఆర్డీ కాళీప్రసాద్, సి చంద్రశేఖర్ తదితరులున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక కర్షక వర్గాలను నిర్లక్ష్యంగా పాలన సాగిస్తున్నాయని భారత కార్మిక సంఘాల సమైక్య ప్రధాన కార్యదర్శి సిహెచ్ గోవిందరావు ఆరోపించారు. కలెక్టర్ కార్యాలయ ఆవరణలో జాతీయ కమిటీ పిలుపు మేరకు ధర్నా కార్యక్రమాలు చేపట్టారు. కేంద్ర రాష్ట్ర ఆర్థిక బడ్జెట్లో కేటాయింపులు ఆశించినంతగా లేవని విమర్శించారు. కార్మికులంతా సమైక్యంగా ప్రభుత్వ యాజమాన్యాలు తిప్పికొట్టాలని వారు పిలుపునిచ్చారు. అనంతరం కలెక్టర్కు వినతిపత్రం ఇచ్చారు. ఈ ధర్నాలో తదితర ట్రేడ్ యూనియన్ల ప్రతినిధులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం కానీ, అలాగే ఈ ప్రత్యేక ఈ రాష్ట్రంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఐక్య కార్మిక సంఘాలన్నీ కలిపి ఐక్యవేదికగా ఏర్పడి గత అనేక నెలల నుండి పోరాటాలు చేస్తా ఉన్నాం. ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరినీ రెగ్యులరైజ్ చేయాలని చెప్పి, అలాగే కనీస వేతనం అనేదాన్ని 15,000 రూపాయలు చేయాలని చెప్పి ఇవాళ జాతీయ ఐక్య కార్మిక సంఘాలన్నీ కూడా డిమాండ్ చేయడం జరిగింది. గతంలో సమ్మె సందర్భంగా కేంద్ర ప్రభుత్వం సమ్మెకి పోకుండా ఉంటే సమస్యలు పరిష్కరిస్తామని చెప్పింది. గత్యంతర పరిస్థితుల్లో సమ్మెకి వెళ్ళడం జరిగింది. ఆ సమ్మె సందర్భంగా ప్రభుత్వం కూడా మేము పెట్టినటువంటి డిమాండ్లన్నింటినీ కూడా కొన్ని పరిష్కరిస్తామని చెప్పి ఏమీ చేతకానట్టు అడిగిన దానికన్నా తక్కువగా వేతనాలతో చెల్లించి వాళ్ళ కార్యక్రమాలు పూనుకుంటున్న పరిస్థితుల్లో, అదనంగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా ఆశా, అంగన్వాడీ, మధ్యాహ్నం భోజనం నుండి ప్రభుత్వ స్కీమ్లో పనిచేస్తున్న ఉద్యోగులందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగాలు గుర్తించాలని, పెన్షన్ సౌకర్యం కల్పించాలని, ఇటువంటి సౌకర్యాన్ని కూడా అదేవిధంగా ఇవాళ మూసివేసిన పరిశ్రమలు తెరిపిస్తామని చెప్పి ఎన్నికల ముందు వాగ్దానాలు కురిపించి ఇవాళ వేలాది పరిశ్రమలు దారుణంగా మూసివేసి యజమానులు పోతున్నప్పుడు కూడా పట్టించుకునే పరిస్థితులు ఇవాళ ప్రభుత్వాలు ఉన్నాయి. ఇవాళ ప్రజలు ఓట్లేసే ప్రజలకైనా నోట్లు ఖర్చు పెట్టేటువంటి కార్పొరేట్ సంస్థల యజమానులకి తొత్తులుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేస్తున్న పరిస్థితుల్లో ఇవాళ జాతీయ దేశవ్యాప్తంగా కూడా కార్మిక వర్గానికి ఐక్య పోరాటాలు సిద్ధమవుతా ఉన్నాం. ఇప్పటికైనా ఐక్యవేదిక తరపున ఇచ్చినటువంటి సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పి, అలాగే ఇది కార్మిక సంఘాల కార్మిక చట్టాలని 41 కార్మిక చట్టాల సవరణ కోసం ఇవాళ ప్రభుత్వం పూనుకుంటూ ఉంది. ఈ కార్మిక చట్టాల సవరణ అనేది ఎవరి కోసం, దేనికోసం దానికి ఒకసారి ప్రభుత్వం ఆలోచించాలని చెప్పి, లేకపోతే ఈ దేశంలో కార్మిక వర్గ పోరాటాల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొట్టుకుపోతాయని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
బొబ్బిలి భాష్యం విద్యా సంస్థల విద్యార్థుల మేధో సంపద ప్రశంసలు అందుకుంది. జాతీయ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఇక్కడ నిర్వహించిన సైన్స్ ఫేర్లో తమ విజ్ఞానాన్ని రంగదీసి తయారు చేసిన నమూనాలు వారి సృజనాత్మకతకు దర్పణం పట్టాయి. సైన్స్ ప్రదర్శనను తిలకించిన municipal commissioner Shankarrao, sub inspector Amminaidu విద్యార్థులను అభినందించారు.
పిల్లల్లో మానసిక స్థైర్యం పెరిగి వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతున్నాయండి. పిల్లలు ఒక క్వశ్చన్ చెప్పామంటే ఆ క్వశ్చన్ చదువుతూ దాని ఆన్సర్ రాయడం కంటే దాన్ని ఎక్స్పెరిమెంటల్గా చేస్తూ దాన్ని మైండ్లో ఫీడ్ చేసుకోవడం అనేది చాలా ఈజియెస్ట్ ప్రాసెస్ అండి. దాన్ని బేస్ చేసుకొని మేము ఈ సైన్స్ ఎక్స్పోని కండక్ట్ చేయడం జరిగిందండి. ఇది ప్రతి సంవత్సరం మేము చేస్తున్నటువంటి ఒక ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ అండి. మా స్కూల్లో జరిగే ఒక చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రాము. ఇక్కడ దాదాపు 120 నుంచి 130 ప్రాజెక్ట్ వరకు పిల్లలు ఎగ్జిబిట్ చేయడం జరిగిందండి. దీంట్లో ఇంపార్టెంట్ ఏంటంటే ఇండియన్ ట్రెడిషన్, ప్రజెంట్ మనకు ఉండే ట్రెడిషన్ అన్ని మార్చేసుకొని ఇండియన్ ఒరిజినల్ ట్రెడిషన్ ఏంటి, ఎట్లా ఉండాలి, అసలు పూర్వ సాంప్రదాయాలు ఏంటి, అవి మనకు నేర్పించినవి ఏంటి అనేది కూడా ఎగ్జిబిట్ చేయడం జరిగిందండి. వేస్ట్ మెటీరియల్తో అసలు ఇక్కడ వేస్ట్ మెటీరియల్తో అసలు ఏం చేయొచ్చు అన్న దాన్ని మన బొబ్బిలి మున్సిపల్ కమిషనర్తో చెప్పినటువంటి సలహాను బేస్ చేసుకొని అక్కడ ఉండేటువంటి కంపోస్ట్ని 2-3 సార్లు విజిట్ చేసిన తర్వాత దాంట్లో వేస్ట్ మెటీరియల్తో వాళ్ళు చేసేదాన్ని ప్రయోగంగా మనం కూడా ఇక్కడ వేస్ట్ మెటీరియల్తో కొన్ని ఐటమ్స్ చేసామండి. ఆ ఐటమ్స్ని కూడా ఎగ్జిబిట్ చేయడం జరిగిందండి. ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లల్లో ఒక్క హార్డ్ వర్క్ పరంగా కాకుండా వాళ్ళలో ఉండే సృజనాత్మకతను బయటికి తీసుకురావడం కోసం ఇప్పుడున్న సీసీ ప్యాటర్న్, ఎడ్యుకేషన్లో ఉండే సీసీ ప్యాటర్న్ బేస్ చేసుకొని, సీసీ ప్యాటర్న్ అంటే ఓన్లీ చదవడమే కాదు, వాళ్ళు ఓన్గా థింక్ చేస్తూ ఆన్సర్స్, క్వశ్చన్స్ ఆన్సర్స్ రాయాలి. దాన్ని బేస్ చేసుకొని కొన్ని ప్రాజెక్ట్స్ని మనం క్రియేట్ చేయడం జరిగిందండి. అది ఎగ్జిబిట్ చేసి ఇది కంప్లీట్గా పిల్లలు with help of teachers హెల్ప్తో చేసినటువంటి ఎక్స్పెరిమెంట్స్ అండి ఇవన్నీ. దీన్ని బేస్ చేసుకుని పిల్లల్లో ఉండే సృజనాత్మకత బయట తీయడం కోసం మా వంతు ప్రయత్నం మేము చేశామండి.
సాలూరులో మున్సిపల్ వర్కర్స్ ఆందోళన బాటపట్టారు. ఉపాధికి గుద్దుబండగా మారిన 279 జీవోను రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్న కార్మికులు ప్రభుత్వం దిగి వచ్చేంత వరకు ఉద్యమాన్ని ఆపేది లేదని స్పష్టం చేశారు. వీరి ఆందోళనకు కార్మిక సంఘాలు సంఘీభావం తెలిపాయి.
బీఎస్ఎన్ఎల్ను పరిరక్షించేందుకు కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలని ఆ సంస్థ ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు డిమాండ్ చేశారు. ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలపై యూనియన్ నాయకులు ధర్నా చేశారు. నేతలు గోవర్ధన్ రావు, వైకుంఠరావు, శ్రీనివాసరావు, లోకనాథం మాట్లాడుతూ ప్రభుత్వ రంగ సంస్థల్లో పెట్టుబడులు ఉపసంహరించడం ఆందోళన కలిగించే విషయమన్నారు. ప్రైవేటీకరణం వైపు బీఎస్ఎన్ఎల్ను ప్రైవేటీకరించడం వల్ల టెలికాం రంగం నిర్వీర్యమవుతుందన్నారు. ఈ ధర్నాలో సంఘ ప్రతినిధులు చరణ్, సన్యాసరావు, సోమేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా lunch hour demonstrations BSNL employees union and association ఆధ్వర్యంలో సంచార భవనం ముందు ఈ లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ జరుపుకుంటున్నాము. దీనికి ప్రధానమైన కారణం ఏమిటంటే, ఈరోజు బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంట్ కానీ ప్రభుత్వాలు కానీ బిఎస్ఎన్ఎల్కి కావలసిన ఎక్విప్మెంట్ సప్లై చేయడం లేదు. అలాగే సంస్థాగతమైన లోపాలను సరిదిద్దడంలో మేనేజ్మెంట్ విఫలమైందని చెప్పేసి ఈ lunch hour demonstration unions and association తరఫున చేయడం జరిగింది. ముఖ్యంగా మూడే మూడు కారణాలు ఉన్నాయి. బిఎస్ఎన్ఎల్ దేశవ్యాప్తంగా కూడా గ్రామీణ ప్రాంతాల్లో సేవలు అందిస్తూ ఉంది. ఈ సేవలు అందించే గాను బిఎస్ఎన్ఎల్కి చాలా నష్టాలు వస్తున్నాయి. ముందు బిఎస్ఎన్ఎల్గా కన్వర్ట్ అయ్యే ముందు కూడా ప్రభుత్వం చెప్పింది, బిఎస్ఎన్ఎల్కి ఏదైతే రూరల్ సర్వీస్ ఉందో ఆ రూరల్ సర్వీస్కి సంబంధించిన ఆ నష్టాలను ప్రభుత్వం భరిస్తూ వస్తానని చెప్పింది. కానీ ఇంతవరకు ఆ కాంపెన్సేషను బిఎస్ఎన్ఎల్కి ఇవ్వటం లేదు. అది మా మొదటి డిమాండు. బిఎస్ఎన్ఎల్ సర్వైవల్ కోసం, బిఎస్ఎన్ఎల్ ఆర్థిక పరిపుష్టి కోసం మాకు ప్రభుత్వం వెంటనే ఆ యుఎస్ఓ ఫండ్ మా బిఎస్ఎన్ఎల్ అకౌంట్లో జమ చేయాలని మేమందరం డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఎక్విప్మెంట్ ఇన్ టైంలో సప్లై చేయడం లేదు. అలాగే ఈరోజు మేము చెప్పింది కాదు, కాగ్ రిపోర్ట్ ఉంది. కంప్లీట్గా ప్రైవేట్ ఆపరేటర్స్ అందరూ కూడా లైసెన్స్ ఫీ గవర్నమెంట్కి కట్టాల్సిన లైసెన్స్ ఫీ కూడా సరిగ్గా కట్టడం లేదు. అది కాగ్ రిపోర్ట్లో ఉంది. అది కూడా ప్రధాన కారణం. ప్రభుత్వ రంగ సంస్థల్ని నిర్వీర్యం చేసే కుట్ర జరుగుతుందని మేము అందరం కూడా ఈ లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ చేయడం జరిగింది.
నిజాలు నిర్భయంగా చెప్పడంలోనూ వాస్తవాలను ప్రజల ముందుంచడంలోనూ విశేష కృషి చేసిన గొప్ప రచయిత పతంజలిని వక్తలు కొనియాడారు. విజయనగరంలో పతంజలి 7వ వర్ధంతిని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పలువురు సాహితీవేత్తలు పతంజలి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో లోక్సత్తా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బీశెట్టి బాబ్జీ, పలువురు సాహితీవేత్తలు పాల్గొన్నారు.
నిజాలు నిర్భయంగా చెప్పడంలోనూ వాస్తవాలు ప్రజల ముందు చేర్చడంలోనూ కేఎన్వై పతంజలి గారికి ఒక ప్రత్యేక శైలి ఉంది. కాకర్లపూడి నాగయోగ పతంజలి ఈయన విజయనగరం జిల్లా జామి మండలం అలమండ గ్రామంలో జన్మించినటువంటి అద్భుతమైన వ్యక్తి. రచనా రంగంలో తనకంటూ ఒక గుర్తింపు తీసుకొస్తూనే ఆంధ్ర రాష్ట్రంలో కీలకమైన వ్యంగ్య కథా రచయితల్లో కానీ లేకపోతే వాస్తవాలు జనం ముందు ఉంచడంలో కానీ పతంజలి గారు అద్భుతమైనటువంటి ప్రక్రియను ప్రజల ముందు పెట్టారు. గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తి పేరుపైన విజయనగరం జిల్లాలో మేము గత సంవత్సరం కేఎన్వై పతంజలి సాంస్కృతిక వేదిక పెట్టాం. ఈ వేదిక ద్వారా ప్రతి సంవత్సరం ఒకరికి ఒక అవార్డు ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. గత సంవత్సరం కార్టూనిస్ట్ మోహన్ గారికి ఇచ్చాం. ఈ సంవత్సరం కూడా కార్యవర్గ సభ్యులందరూ నిర్ణయం మేరకు ఈ మార్చి 23వ తారీఖున 29వ తారీఖున మరి ఒకరికి అవార్డు ఇవ్వాలని కూడా నిర్ణయించుకున్నాం. ఈరోజు పతంజలి గారి వర్ధంతి. ఆయన 11/3/2009న చనిపోయారు. నేటికి 7 సంవత్సరాలు పూర్తవుతుంది. అటువంటి గొప్ప వ్యక్తిని తలుచుకుంటూ మరి ప్రజల ముందు ఇంకా అజరామంగా వారి కథలను అందజేయాలనే ఉద్దేశంతో ఈ వేదిక పెట్టాం. దీనికి సహకరిస్తున్న పాత్రికేయ మిత్రులకి, పెద్దలకి అందరికీ కూడా ధన్యవాదాలు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పండుగలా నిర్వహించాలని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ధర్మాన కృష్ణదాస్, జిల్లా పార్టీ అధ్యక్షురాలు రెడ్డి శాంతి పేర్కొన్నారు. జిల్లా పార్టీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ గ్రామ, మండల, నియోజకవర్గ కేంద్రాల్లో ఘనంగా నిర్వహించాలని అన్నారు. ఎన్నికల ముందు చంద్రబాబు బూటకపు హామీలు నమ్మి ఆయనకు పట్టం కట్టారని, రాజధాని పేరిట భూములను కొనుగోలు చేసి టీడీపీ నేతలు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటున్నారని ఆరోపించారు. జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి మంత్రి అచ్చెన్నాయుడు సంస్కారం లేని వ్యాఖ్యలు చేస్తారన్నారు. కార్మిక శాఖ బడ్జెట్లో తక్కువ నిధులు కేటాయించినా ఆ శాఖకు ప్రాతినిధ్యం వహిస్తున్న ఆయన మౌనంగా ఉండి కార్మిక ద్రోహిగా మారారన్నారు.
తప్పుడు మాటలు నమ్మి చంద్రబాబు నాయుడు గారి తాలూకా ప్రభుత్వాన్ని అధికారం తెచ్చినటువంటి ప్రజలు భారీ ఎత్తున మూల్యం చెల్లించుకున్నారు. ఇప్పటికే అనేక రకాలైన ఇబ్బందులు రైతాంగం మొదలుకొని మహిళా సోదరీమణులు కానీ, వ్యవసాయదారులు, రైతులు, రైతు కూలీ, ఇతర అన్ని వర్గాల ప్రజలు కూడా, వ్యాపారస్తులు అందరూ కూడా ఇబ్బంది పడుతున్న తీరు ఇప్పుడు 2 సంవత్సరాలు చూస్తున్నాం. రాజకీయాలను ఎన్నికల వరకు ఒక పార్టీ పరంగా నడిచినా ఎన్నికలానంతరం యావత్ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం నాయకుడు అనేవాడు పాటుపడాల్సిన అవసరం ఉంది. గతంలో ఒక ఆదర్శవంతమైన ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు అటువంటి పరిపాలన అందరికీ అందించడం జరిగింది. ఆయనకి వారసుడిగా జగన్మోహన్ రెడ్డి గారు మనం ఏమి చెప్తే అది చేయాలి, నాయకుడు వాడికి క్రెడిబిలిటీ ఉండాలి. తప్పుడు మాటలు చెప్పి రాజకీయాలు మభ్యపెట్టి అధికారానికి వచ్చిన దానికంటే మనం చెప్పింది చేసి ప్రజా సంక్షేమం కోసం మనం కృషి చేయాల్సి ఉంది. నాన్నగారు ఆశయ సాధన కోసం ఆయన గౌరవాన్ని కాపాడుతూ రాష్ట్ర ప్రజలకి అండగా ఉండాలని చెప్పి వైఎస్ఆర్ పార్టీ ఆవిర్భావం చేసి మరి సుమారు 5 సంవత్సరాలు పూర్తి 6వ సంవత్సరాలకు మనం అడుగు పెడితే రేపు 12వ తారీఖు ఇప్పుడే మా అధ్యక్షురాలు చెప్పినట్టుగా అన్ని రాష్ట్ర మండల కేంద్రాల్లో కూడా మరి పార్టీ పతాకం ఎగురవేసి మరి ఈ మధ్య నియామకం జరిగినటువంటి వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు మండల స్థాయి నుంచి అనుబంధ సంస్థల నుంచి అన్ని నియామకం జరిగినటువంటి శ్రేణులందరినీ కలుపుకొని మరి వైఎస్ఆర్ పార్టీకి ఉన్నటువంటి పెద్దలందరూ మరి ఒకసారి మన పార్టీ మరింత బాధ్యతాయుతంగా రాష్ట్రంలో ప్రజల తరఫున ఉండాలని, మరి ప్రభుత్వం చేసే తప్పుడు విధానాలను ఎదుర్కోవాలని చెప్పి మరి అందరం ఆలోచిస్తున్నాం.
ప్రధానమంత్రి ముద్ర యోజన పథకం నిరుద్యోగులకు ఆశాదీపం లాంటిదని భారత సూక్ష్మ చిన్న మధ్యతరగతి వ్యాపారుల అభివృద్ధి సంస్థ చైర్మన్ రామారావు అన్నారు. ఈ పథకం కింద స్వయం ఉపాధికి 50,000 నుంచి 10 లక్షల వరకు ఎలాంటి హామీ లేకుండా బ్యాంకులు రుణ సహాయాన్ని అందిస్తాయని ఆయన విజయనగరంలో చెప్పారు. ఇక్కడ సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఉమాదేవి, హిందూపురి లక్ష్మితో కలిసి ఆయన మీడియా సమావేశంలో ఈ విషయాలు వెల్లడించారు.
వాళ్ళందరికీ ఉపాధి కల్పించాలని, చిరు వ్యాపారాలకి కూడా సహాయం చేయాలని చెప్పి ప్రధానమంత్రి మోదీ గారు గత సంవత్సరం ఏప్రిల్ 8న ఈ ముద్రా పథకాన్ని ప్రవేశపెట్టారు. ఈ పథకం ద్వారా 50,000 నుంచి 10 లక్షల వరకు రుణాలు పొందవచ్చు. దీనికి ఏ విధమైన హామీ కానీ, షూరిటీ కానీ, థర్డ్ పార్టీ కానీ అక్కర్లేదు. నేనేం చెప్తున్నానంటే, చదువుకున్న నిరుద్యోగుల ద్వారా మీరు నిరాశ చెందక, ఎవరి చుట్టూ తిరగకుండా, మీ కాలాన్ని వృధా చేసుకోకుండా, మీ కాళ్ళ మీద మీరు నిలబడేట్టుగా స్వయం ఉపాధి పథకం ద్వారా మీరు 50,000 నుంచి 10 లక్షల దాకా బ్యాంకుల రుణాలు పొందండి, వ్యాపారాలు పెట్టుకోండి. పల్లెటూరులో కానీ, గ్రామాల్లో కానీ, లేదా సిటీల్లో కానీ, పట్టణాల్లో కానీ పెట్టుకోండి. మీకు అన్ని జాతీయ బ్యాంకులు అంటే 29 జాతీయ బ్యాంకులు ఉన్నాయి, 20 ప్రైవేట్ బ్యాంకులు ఉన్నాయి. ఈ 49 బ్యాంకులు కూడా ఈ ముద్రా రుణాలు ఇచ్చి తీరాలి. ఏ బ్యాంకులు ఇవ్వకపోతే మా దృష్టికి తీసుకురండి. ఆ జిల్లాలో ఎల్డీఎంలు ఉంటారు, ఎల్డీఎం దృష్టికి తీసుకెళ్ళండి. నేను ఒకటే కోరుతున్నాను మిమ్మల్ని అందరినీ కూడా, లాభసాటైన వ్యాపారాలు పెట్టుకోండి. మీకు రుణం ఇప్పించే బాధ్యత మాది. నేను 15 రోజులు రుణం ఇప్పిస్తాను మీకు పెట్టుకున్న తర్వాత. ఎవరైనా సరే కెమెరా కొనుక్కోవాలన్నా, వీడియో కెమెరా కొనుక్కోవాలన్నా, ఏదైనా జిరాక్స్ మిషన్ కొనుక్కోవాలన్నా, ఏదైనా షాప్ పెట్టుకోవాలనుకున్నా, ఏదైనా చిన్న చిన్న వర్తకములు పెట్టుకోవాలనుకున్నా, ఏదైనా షాపింగ్ మాల్ పెట్టుకోవాలన్నా అందరికీ రుణాలు వర్తిస్తాయి. అంటే ఇప్పుడు బ్యాంకులు ఏం చెప్తున్నారు, వెళ్తుంటే మా దగ్గర కోట అయిపోయింది, మాకు ఆర్డర్స్ లేవు, మాకు ఇచ్చింది మేము ఇచ్చేసామని చెప్తున్నారు. ఇది నిరంతర ప్రక్రియ. నిరంతర ప్రక్రియ అంటే వాళ్ళు ఎప్పుడు ఇవ్వాల్సిన రుణాలు, అంతేగాని అయిపోవడం అనేది ఉండదు. అంచేత కోట అనేది లేదు, నిరంతరం ఇవ్వాలి. అంచేత నేనేటో కోరుతున్నాను, బ్రాంచ్ మేనేజర్ కూడా మీరు మైండ్ సెట్ మార్చుకోండి. మీ అధికారులు అందరూ మాకు చెప్తున్నారు, మేము ఏమని చెప్పామని చెప్తున్నారు. మీరు ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి మీ కష్టసుఖాలు. మేము పైకి రిజర్వ్ బ్యాంక్ దృష్టి తీసుకెళ్తాం, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దృష్టి తీసుకెళ్తాం. అంచేత రుణాలు ఇవ్వడం మాత్రం మానకండి. ఈనాడు భారతదేశంలో మీరు కార్పొరేట్ సెక్టార్కి, పెద్ద పెద్ద సెక్టార్కి ఇచ్చేసి 4 లక్షల కోట్లు నష్టపోయారు బ్యాంకులు. ప్రజాప్రతినిధులు కూడా లోన్ తీసుకుని బ్యాంకులు కట్టలేదండి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. విజయనగరంలో కొనసాగుతున్న బంగారం వర్తకుల బంద్, ఎక్సైజ్ సుంకాన్ని ఉపసంహరించాలని డిమాండ్. విభజన హామీలను ఎన్డీఏ గాలి కొదిలేస్తోందని కృపారాణి ధ్వజం, ప్రత్యేక హోదా ఇవ్వాల్సిందేనన్న కేంద్ర మాజీ మంత్రి. సూర్యభగవాను తాకిన లేత కిరణాలు, భక్తి పర్యంతమైన భక్తజనులు. జలుమూరు మండలం శ్రీముఖలింగ చక్రతీర్థ స్థానాలు, నంది వాహనాన్ని ప్రారంభించిన దేవాదాయ ధర్మాదాయ శాఖ. జిల్లావాణి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.